అందరికీ నమస్తే, నేను Srikanth. Welcome to Navodayam news. మొన్న జరిగినటువంటి ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఘన విజయం సాధించింది. మరి ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రాం. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే శ్రీకాకుళంజిల్లా పలాస ఎమ్మెల్యే gowthu shirisha. Gowthu shirisha garu భారత స్వతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి మనుమరాలు. సర్దార్ గౌతు లచ్చన్న గారి కుమారుడు శ్యామ్ సుందర్జీ వారసురాలిగా ఆవిడ రాజకీయాల్లోకి అడుగు పెట్టడం అయితే జరిగింది. తండ్రి రాజకీయ ధురంధరుడు, తాత భారత స్వతంత్ర సంగ్రామ పోరాట యోధుడు. అయినా కూడా gowthu shirisha garu Telugu Desam పార్టీలో సామాన్య కార్యకర్తగా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో పలాస శాసనసభ సభ్యురాలిగా, టీడీపీ మహిళా నేతగా కీలక బాధ్యతలైతే ఆవిడ నిర్వర్తిస్తున్నారు. gowthu shirisha garu రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొదటిసారి టీడీపీ అభ్యర్థిగా పలాస నియోజకవర్గం నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలవడం జరిగింది. ఓడిపోయినా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజా సమస్యలతో ప్రజలను నిరంతరం చైతన్యపరుస్తూ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా గళం విప్పుతూ ఆవిడ పోరాటం చేశారు గత ప్రభుత్వ వైసీపీ పాలనపై. అయితే ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా ఆవిడ ఎమ్మెల్యేగా పోటీ చేసి పలాస నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించి మొదటిసారి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో స్థానాన్ని ఆశించినా కూడా ఆవిడ బయట ఎక్కడ చెప్పుకోలేదు. మరి gowthu shirisha గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇంకా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల గురించి డైలీ ఒక్కొక్క వీడియోలో అయితే మీకు ముందుకు వచ్చి నేను చెప్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.